ఏమన్నా నువ్వే ఎట్లుంది ఆరోగ్యం? బాగుందా? ఏమొద్దులే. ఎట్లుంది?
నమస్తే.
బాగానే. కేరా హీరో?
పురుషోత్తమ తమ్ముడు కొడుకు.
ఏమి ఇక్కడికి ఊరికే పిలుచుకొచ్చినావా?
మనవడు.
పోదాం. ఏం పులి ఇక్కడ ఉంటేవే?
వస్తున్నా.
నమస్తే. బాగున్నావా?
బాబాయ్ దిలీప్ ఎనికి.
నమస్తే నాయన. నమస్తే. కదా, బాగున్నావా? ఏ తమ్ముడు, బాగున్నావా? ఏడంటున్నా? బాగున్నావా?
Good morning.
Good morning అన్న. పొద్దున్నే తెచ్చాను.
నైనా నమస్తే నైనా.
నమస్తే అమ్మా, బాగున్నావా?
బాగున్నాను.
నమస్తే అమ్మా. చేస్తాను. బాగున్నావా? బాగున్నాను సార్. సార్, బాగున్నావా? మా అనంతపూర్ జిల్లాలో కరువు జిల్లా, ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్న ఈ జిల్లాలో ముఖ్యంగా చూసుకుంటే ప్యారలల్గా ప్రభుత్వానికి ప్యారలల్గా నడిపించిన రెండు ముఖ్యమైన ఇన్స్టిట్యూట్స్ ఏదన్నా ఉన్నాయంటే అది ఒక సత్యసాయి, అదేవిధంగా RDT. RDT అంటే రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనే పేరు మీద దగ్గర దగ్గరగా 50 సంవత్సరాలుగా 1969లో ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ ఏర్పాటు చేసినటువంటి RDT ట్రస్ట్ ద్వారా, అంటే దగ్గర దగ్గరగా 55 సంవత్సరాల పైన పడుతుంది. దాని ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఇప్పుడు ఉండేది RDT hospital, Bathalapalli RDT hospital అంటే మా అనంతపురం జిల్లా కాకుండా పక్కన తెలియని వాళ్ళు అంటూ ఉండరు. వీళ్ళు దగ్గర దగ్గర ఈ హాస్పిటల్స్కి ఖర్చుకి సంవత్సరానికి 80 కోట్లు ఖర్చు అవుతుందంటే అర్థం చేసుకోండి, RDT ట్రస్ట్ ద్వారా. అదేవిధంగా 85,000 ఇండ్లు ఇప్పటికే కట్టించడం జరిగింది. నాకు తెలిసి ఇందిరమ్మ స్కీము ఇవన్నీ రాకముందు నుంచే ఇక్కడ ఇండ్లు కట్టించిన పరిస్థితి. వాటిలో చూసుకుంటే అసలు చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటాయి. 85,000 మందికి నువ్వు ఏ తాండాకైనా వెళ్ళు, ఏ ఎస్సీ ఎస్టీ కాలనీస్కి వెళ్ళు, అక్కడ ఒక స్కూలు, అక్కడ ఒక కమ్యూనిటీ బిల్డింగ్, అక్కడ హౌసెస్ కూడా వీళ్ళు ఆ విధంగా కట్టించినారు. ఈ ట్రస్ట్ విన్సెంట్ ఫెర్రర్ స్పెయిన్ నుంచి ఆ రోజు అంటే వచ్చి ఇక్కడ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా చెక్ డ్యామ్స్, కరువు ప్రాంతమైన ఈ ప్రాంతంలో చెక్ డ్యామ్స్ కట్టించడం కానీ, పిల్లలకు విద్య విషయంలో ఒక ఫ్రీగా ఎడ్యుకేషన్ చేపించడంలో, అదేవిధంగా హాస్పిటల్స్ వేరే బయట బెంగళూరు లాంటి అలాంటి చోట కూడా ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకు కూడా డబ్బులు రియంబర్స్ చేసేటట్లుగా, what not అన్ని దానిలలో కూడా RDT అనే సంస్థ ముందుండి చేసిన సందర్భం. దగ్గర దగ్గర 4.5 lakh peoples దీని ద్వారా ఇప్పటి వరకు లబ్ధి పొందడం జరిగింది. 3,500 గ్రామాలు వీళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ఉన్నాయి. కేవలం ఎడ్యుకేషన్ కోసమే 2,801 విలేజెస్లో ఎడ్యుకేషన్ కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా కోవిడ్ లాంటి క్లిష్టమైన పరిస్థితులలో కూడా ప్రైవేట్ ఆసుపత్రులు కంటే కూడా RDT ఆసుపత్రులలో మాకు అడ్మిషన్ ఇప్పియండి, చెప్పండి అని మాకు ఎన్నో రికమెండేషన్స్. బట్ ఈరోజు ఆ RDT ఒక ప్రశ్నార్థకమైన పరిస్థితికి ఏర్పడుతోంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాటిని ఫారెన్ కాంట్రిబ్యూషన్ ఫండ్ దానికి రెగ్యులేటరీ ఫండ్ దానికి సంబంధించి ఫారెన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ కింద రెన్యువల్ చేయకుండా నిలబెట్టడం జరిగింది. ఆ విధంగా ఫారెన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేట్ చేయడం వల్ల వీళ్ళకి వచ్చే నిధులన్నీ ఆగిపోవడం జరిగింది. ఇది ఎలక్షన్స్ ముందు నుంచే ఉంటే అప్పుడు కూడా అమిత్ షా వచ్చినప్పుడు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారు, ఈ విధంగా చేస్తున్నాము, దీన్ని ఇబ్బంది పెట్టద్దండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఎలక్షన్స్ అప్పుడు తలాడిచ్చినారు, వెళ్ళిపోయినారు. ఈరోజు అది చాలా క్లిష్టమైన పరిస్థితులలో ఉండడం చూస్తున్నాము. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు చూస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే వీటిని ఈ ఫారెన్ రెగ్యులేటరీ కాంట్రిబ్యూషన్ కింద ఉండే ఫారెన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ కింద ఉండేది మళ్ళీ రెన్యువల్ చేయాలని చెప్పేసి ప్రజా సంఘ నాయకులు, ఆల్ the parties, దీనికి రాజకీయాలకు సంబంధం లేకుండా, ఎందుకంటే RDT అనే ఒక సేవా సంస్థ చాలా అద్భుతమైన రిజల్ట్స్ తీసుకొని రావడం జరిగింది. మా కరువు జిల్లాని ఇబ్బంది లేకుండా తీసుకొని రావడం జరిగింది. వాటిని ఇప్పుడు నేను విన్సెంట్ ఫెర్రర్ సమాధి దగ్గర ఉన్నాను. పేదవానికి కావాల్సిన ఎవ్రీ సెక్టార్లోనూ కూడా RDT అండగా ఉన్న సందర్భం. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీని గురించి నిలబెట్టడం జరిగింది. నిధులు రాకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. అది నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే ఇప్పటికే ఈ హాస్పిటల్స్, నేను చెప్తున్న ఒక ఎగ్జాంపుల్గా దగ్గర దగ్గర 80 కోట్ల రూపాయలు హాస్పిటల్స్ రన్ కావడమే. If at all ఏదైనా వైలేషన్స్ ఉన్నా, ఏదైనా మిస్టేక్స్ ఉన్నా దాని గురించి చెప్పండి, దానికి కరెక్షన్స్ చేసుకుంటారు. సో 55 years of RDT journey చూసుకుంటే ఎక్కడే కానీ ఒక కాంట్రవర్సీ కానీ ఒక ఇష్యూ కానీ ఎక్కడా ఉన్నట్టు ఎక్కడా కనపడదు. సో ఎవ్రీ సెక్టార్లోనూ కూడా ఈ విధంగా చేసినటువంటి RDTని అందరూ కూడా, అన్ని పార్టీలు కూడా, నాకు చూశాను కొంతమంది చంద్రబాబు నాయుడు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినట్టు, ఆయన కూడా కేంద్రంతో మాట్లాడుతున్నట్టుగా కూడా నేను చూడడం జరిగింది. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికీ ఎడ్యుకేషన్కి సంబంధించినది ఈ అకాడమిక్ ఇయర్ వరకు ఉండేదంతా కూడా ఇప్పటికే అయిపోయింది, స్టాప్ చేసినారని కూడా వచ్చింది. అంటే ఎనీహౌ హాలిడేస్ ఉంది ఇవన్నీ కాబట్టి. కానీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి స్టార్ట్ అయ్యే లోపల అవన్నీ కూడా మళ్ళీ ఓపెన్ కావాలి. ఆ పేద పిల్లలకు ఈ RDT స్కూల్స్ సక్సెస్ఫుల్గా, అదేవిధంగా ఇలాంటి హాస్పిటల్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ కావాలి అంటే ఖచ్చితంగా ఇది రెన్యువల్ కావాలి. So I request union government, కేంద్ర ప్రభుత్వాన్ని వీటిని సత్వరమే చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. This is political లైన్స్కి అతీతంగా జరుగుతున్న ఇది. So you can see RDT children's hospital and ఎయిడ్స్కు దానికి కూడా సంబంధించి ఇక్కడ బాగా కూడా ట్రీట్మెంట్ చేస్తారని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి, డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తారు. ఏ ప్రాణాపాయానికి ఇబ్బంది ఉన్నా కానీ, ఏ ప్రాణాపాయానికి కూడా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వాళ్ళు సేవ్ చేస్తూ ఉంటారు. So I request both state and central government, మీరు దీంట్లో భాగస్తులు స్టేట్ గవర్నమెంట్. సో డెఫినెట్గా మీరందరూ కూడా ఈ RDTని పునరుద్ధరించాలి, వాటి సర్వీసెస్ మళ్ళీ రావాలి. ఇప్పటికే ఎడ్యుకేషన్ సెక్టర్ చాలా సెక్టర్స్ క్లోజ్ అయినాయి. జూన్ జూలై వరకే, జూన్ వరకే ఉన్నాయి నాకు తెలిసి హాస్పిటల్ కూడా ఫండ్స్. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఫండ్స్ కూడా వెళ్ళిపోతే ఇబ్బంది, హాస్పిటల్స్ అన్నీ కూడా మూతపడే పరిస్థితి వస్తాయి. కాబట్టి తొందరగా రియాక్ట్ అయ్యి మా జిల్లా ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వెళ్ళి ఢిల్లీ స్థాయిలో మళ్ళీ వీటిని ఓపెన్ చేసే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాను. Save RDT, save RDT. So తొందరగా వీటి మీద చర్యలు తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను.